Wealth of Knowledge by B V K ప్రేక్షకులకు వందన అభివందనం. గత తరగతుల్లో ఇజ్రాయెల్ హమాస్ సంఘర్షణ గురించి జనరల్ నాలెడ్జ్ ఆ విభాగం కింద మీతో ముచ్చటించడం జరిగింది. తిరిగి మనము మైక్రో ఎకనామిక్స్ సూక్ష్మ అర్థశాస్త్రంలో ఉన్నటువంటి ఒక ముఖ్యమైన అంశాన్ని గురించి మీతో బేసిక్ నాలెడ్జ్ పంచుకోవడానికి మీ ముందుకు వచ్చాను. ఈరోజు సరఫరా సప్లై అనే విషయాన్ని గురించి చర్చిస్తాం. ఇంతకుముందు బేసిక్ నాలెడ్జ్ని ఇంపార్ట్ చేస్తూ మీకు డిమాండ్ గురించి చెప్పిన్నాను. డిమాండ్ సిద్ధాంతానికి వ్యతిరేకంగా లేదా దానికి సంబంధించిన అంశాలకు ముఖ్యమైన అంశంగా సప్లైని కూడా మనం గమనించాల్సి ఉంటుంది. తెలుగులో దీన్ని సరఫరా అంటారు. అయితే ఇప్పుడు తెలుగు కూడా కొన్ని ముఖ్యాంశాలను ఇంగ్లీష్ పదాన్ని అమర్చుకు ఇముడ్చుకుంటుంది కాబట్టి సప్లై అంటున్నాం. జనరల్గా సప్లై అంటే అందరికీ అర్థమవుతుంది. కాబట్టి సప్లై సప్లై అంటే ఏంది? వస్తువు యొక్క సరఫరా, వస్తువు యొక్క సరఫరా మార్కెట్కు రావడం సప్లై అంటారు జనరల్గా వ్యవహారిక పరిభాషలో. కాబట్టి ఏదైనా ఒక వస్తువు కానీ ఆ విధంగానే సేవలు కానీ అందుబాటులో ఉండటాన్నే సప్లై అంటాం. మార్కెట్కు సప్లై అవుతుంది వస్తువు. వస్తువు ఎక్కడ నుండి సప్లై అవుతుంది? ఆకాశం నుండి సప్లై కాదు, లేకుంటే ఇంకొక వేరే లోకం నుండి సప్లై కాదు. వస్తువులు అనేటివి తయారు కావాల్సి ఉంటుంది. ఎక్కడ తయారవుతాయి? వస్తువులు తయారయ్యేది ఎక్కడంటే ఉత్పత్తి సంస్థల్లో తయారవుతాయి. ఎకనామిక్స్లో వాటిని ప్రొడక్షన్ ఫర్మ్స్ అంటారు, లేదా కామర్స్ వాళ్ళు కంపెనీలలో తయారవుతాయి అంటారు. కాబట్టి వస్తువులు అనేటివి ఫ్యాక్టరీలలో లేదా కర్మాగారాల్లో ఉత్పత్తి అవుతాయి. సరే, ఉత్పత్తి యొక్క వ్యయాలు రాబడుల గురించి నేను నెక్స్ట్ క్లాస్లో చర్చించబోతాను. ఏ విధంగా వస్తువులు తయారు కావడానికి ఏ ఏ అంశాలు దోహదపడతాయి, ఎంత ఖర్చు అవుతుంది, ఆ దానికి రాబడి రేఖలు ఉంటాయి, వ్యయ రేఖలు ఎట్లా ఉంటాయి అంటే వ్యయాల గురించి లాభ రాబడుల గురించి నెక్స్ట్ క్లాస్లో డిస్కస్ చేయబోతాను. అయితే బేసిక్ నాలెడ్జ్గా సప్లై గురించి చెప్పాలి. కాబట్టి వస్తువులు అనేటివి ఉత్పత్తి సంస్థల్లో తయారవుతాయి, ప్రొడక్షన్ ఫర్మ్స్లో లేదా ఫ్యాక్టరీలలో లేదా కర్మలో తయారై అక్కడే పెట్టుకుంటే లాభం లేదు. వాటికి కోరికను తీర్చే శక్తి ఉంది కాబట్టి అవి మార్కెట్కు సప్లై కావాలి. అంటే ఉత్పత్తి చేసేవాడు ఊరికే సప్లై చేయడు, అనేక అంశాలను మేళవింపజేసి ఉత్పత్తి కార ఉత్పత్తి కారకాలు, ఇంతకుముందు క్లాసులో చెప్పినట్టు ఉత్పత్తి కారకాలు భూమి, శ్రమ, మూలధనం, వ్యవస్థాపన ఇవన్నీ మేళవింపజేసి వస్తువులు తయారు చేసి మార్కెట్కు సప్లై చేస్తాడు, సరఫరా చేస్తాడు.
కాబట్టి ఇక్కడ సప్లై ఎందుకు ఊరికే చేస్తాం, అతను సామాజిక సేవ చేయడం లేదు. కాబట్టి ఏదైనా ఒక ధర ఉన్నప్పుడు ఆ ధరకు మార్కెట్కు వస్తువులను సప్లై చేస్తాడు. కాబట్టి ఇక్కడ ధర అనేది ముఖ్యమైన భూమిక వహిస్తుంది. వస్తువును సప్లై చేయడానికి ధర అనేది ఒక అండర్లైన్ పాయింట్గా ఉత్పత్తిదారుడు, వస్తువును ఉత్పత్తి చేసేవాడిని ఉత్పత్తిదారుడు అంటారు, వస్తువులను వినియోగించేవాడిని వినియోగదారుడు అంటాడు. కాబట్టి ఉత్పత్తిదారుడు వస్తువును ఉత్పత్తి చేస్తాడు, వాని చేతిలో సప్లై ఉంది. వినియోగదారుడు వస్తువులను వినియోగం చేస్తాడు, వాని చేతిలో ఏముంది? డిమాండ్ అనేది ఉంది. అంటే డిమాండ్ ఉంది కాబట్టి వస్తువులు సప్లై చేస్తున్నారు. వస్తువులు సప్లై చేయాలంటే ఉత్పత్తిదారుడు ఊరికే ఉత్పత్తి చేయడు కాబట్టి దానికి ఖర్చు అవుతుంది. కాబట్టి ఒక మంచి ధర, దాని ఖర్చులు పోను, ఒక లాభాన్ని అడిషన్ చేసుకొని పన్నులను అడిషన్ చేసుకొని వస్తువులను సప్లై చేస్తాడు. కాబట్టి ఇక్కడ డైరెక్ట్గా దాని యొక్క నిర్వచనానికి నిర్వచనానికి వెళ్తే సప్లై అనేది మిగతా విషయాల్లో మార్పు లేనప్పుడు దీన్ని ఎకనామిక్స్ సెటరీ పర్పస్ అంటారు. అంటే అజంప్షన్, మిగతా విషయాల్లో మార్పు లేనప్పుడు ఒక నిర్ణీత కాలములో లేదా ఒక కాలములో ఉన్న ధరలకు అమ్మే విభిన్న వస్తు పరిమాణాల పట్టికను సప్లై అంటారు. కాబట్టి వస్తు పరిమాణము ఎంత సప్లై చేస్తాడు, ఏది ఆ ధరలకు, ఈ ధరకు ఎన్ని వస్తువు పరిమాణం చేస్తాడు. కాబట్టి ఈ పరిమాణ క్వాంటిటీకి ప్రైజ్కు రిలేషన్షిప్ డైరెక్ట్గా అమ్మేవాడు ధర ధర అనేదాన్ని చూస్తాడు. కాబట్టి ప్రైజ్ ప్రైజ్కు పరిమాణం, వస్తు పరిమాణాలు దీన్నే నిర్వచన విధంగా. మిగతా విషయాల్లో మార్పు లేనప్పుడు ఒక నిర్ణీత కాలంలో ఒక పర్టికులర్ టైంలో అక్కడ ఉన్న ధరలకు మార్కెట్లో ఉన్న ధరలకు అమ్మే విభిన్న వస్తు పరిమాణాల పట్టికను సప్లై అంటారు. కాబట్టి ఇది సప్లై అనేది నిర్ధారించే అంశాలు లేదా ప్రమేయాలు, కొన్ని అనుకూలమైన అంశాలు ఉండాలి. సప్లైకి ఏ ఏ అంశాలు దోహదం చేస్తాయి మార్కెట్కు సప్లై చేయాలంటే, అంటే ఒక వస్తువును ఉత్పత్తి చేసే సంస్థల సంఖ్య మార్పు ఉండకూడదు. ఎకానమీలో ఎన్ని ప్రొడక్షన్ ఉన్నది, ఉదాహరణకు షుగర్ ఇండస్ట్రీస్ ఉంది, షుగర్ ఇండస్ట్రీలో ఎన్ని షుగర్ ఫ్యాక్టరీలు ఉన్నాయి, దేశం మొత్తం మీద వెయ్యి ఫ్యాక్టరీలు ఉన్నాయంటే ఆ వెయ్యి ఫ్యాక్టరీలు మాత్రమే ఉన్నట్లు గమనించాల్సి ఉంది షుగర్ ఇండస్ట్రీకి సంబంధించింది. ఆ విధంగా సోపులు తయారు చేసే సంస్థలు, ఆ విధంగా చైర్స్ తయారు చేసే, ఆ విధంగా నోట్బుక్ తయారు చేసే ఫ్యాక్టరీలు, ఆ విధంగా రకరకాల పెన్లు తయారు చేసే ఫ్యాక్టరీలు, లేకుంటే సెల్ ఫోన్లు ఉత్పత్తి చేసే సంస్థలు ఎన్ని ఉన్నాయో అన్ని ఒక నిర్ణీత కాలంలో ఒక టూ ఇయర్స్ వన్ ఇయర్స్ తీసుకుంటే షార్ట్ టర్మ్ పీరియడ్లో ఓహో ఇన్ని వస్తు ఇన్ని ఉత్పత్తి సంస్థలు ఉంటాయి. ఎందుకంటే సప్లైని ప్రభావితం చేస్తాయి అవి. సంస్థలు తక్కువ, ఉత్పత్తి సంస్థలు తక్కువ ఉంటే తక్కువ ఉత్పత్తి అయ్యి, ఎక్కువ ఉంటే ఎక్కువ వస్తుంది ఉత్పత్తి. ఆ విధంగా మిగతా అంశాలు కూడా, ఉదాహరణకు టెక్నాలజీ సంస్థలు తక్కువ ఉన్నప్పుడే టెక్నాలజీ ఎక్కువ పెంచి ఎక్కువ వస్తువులు ఉత్పత్తి చేయొచ్చు ఒక నిర్ణీత కాలంలో. కాబట్టి ఇవన్నీ కూడా స్థిరంగా ఉండాలని చెప్తాడు. ఏది? ఉత్పత్తి సంస్థల సంఖ్య, అది ఉపయోగించే సాంకేతిక పరిజ్ఞానం స్థిరంగా ఉండాలా, మార్పు ఉండకూడదు ఒక నిర్ణీత కాలంలో. ఆ విధంగా ఉత్పత్తి వ్యయంలో ఒకే విధంగా ఉండాలా, మార్పు ఉండకూడదు. నెక్స్ట్ ప్రత్యామ్నాయ వస్తువుల ధరలో మార్పు ఉండకూడదు. అంటే ఇతర వస్తువుల ధరలో మనం కొనే వస్తువుల ధర ఉన్నది, ఆ వస్తువు ధరను మాత్రమే కాకుండా వాటికి ప్రత్యామ్నాయంగా ఉపయోగించే వస్తువుల ధరలు కూడా మార్పు ఉండకూడదు. ఉదాహరణకు కాఫీ, దాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి టీ లేదా పాలు, ఈ విధంగా మిగతా వస్తువుల ధరను కూడా కంపేర్ చేస్తారు. కాబట్టి ప్రత్యామ్నాయ వస్తువుల ధరలో, ఇతర వస్తువుల ధరలో దానికి దగ్గరగా ఉన్నటువంటి పోలికగా ఉన్నటువంటి వస్తువుల ధరల్లో కూడా మార్పు ఉండకూడదు. శ్రామికులు ఉత్పత్తిని కొనసాగిస్తారు. కాబట్టి ఒక ప్రొడక్షన్లో శ్రామికులు కానీ మిగతా ఉత్పత్తిదారులు కానీ వారి యొక్క సంఖ్య కానీ మేనేజర్స్ కానీ ఎంతమంది ఉన్నారో అంతమంది ఉంటారు, ఉత్పత్తి కొనసాగిస్తూ ఉంటారు అంటుంది. ప్రభుత్వ విధానంలో మార్పు ఉండకూడదు. ప్రభుత్వ విధానం గవర్నమెంట్ పాలసీలో. కాబట్టి గవర్నమెంట్ పాలసీలు ఉదాహరణకు ప్రభుత్వం పన్నులు పెంచడం, పన్నులు పెంచితే ఏమవుతుంది, ధరలు పెరుగుతాయి. లేదా సబ్సిడీ ఇస్తే, సబ్సిడీ అంటే ఉచితంగా ఇచ్చే సహాయం, ప్రభుత్వం అంటే ఉచితంగా సహాయం కొన్ని దాంట్లో ఉదాహరణ చేనేత వస్త్ర పరిశ్రమ ఉంది, చేనేతకు సబ్సిడీ ఇస్తుంది. కాబట్టి అటువంటి విధానం కూడా ఆ యొక్క ధరల మీద ప్రభావం చూపుతుంది. కాబట్టి ప్రభుత్వ విధానంలో ప్రభుత్వం యొక్క ట్యాక్స్ పాలసీలు కానీ ప్రభుత్వం యొక్క సబ్సిడీ పాలసీలు కానీ మార్పు ఉండకూడదు. ఇతర అంశాలు ఉదాహరణకు వాతావరణం ఉంది, సడన్గా వరదలు వస్తాయి, పంటల్లో దెబ్బతింటుంది, గోధుమ కానీ వరి కానీ వేసిన పంటల్లో మునిగిపోతుంది. ఆ విధంగానే కరువు వస్తుంది, అంటే వానలు లేక ఉండదు. కాబట్టి వ్యవసాయ రంగం చాలా అఫెక్ట్ అవుతుంది, అఫెక్ట్ అవుతుంది, ఎఫెక్ట్ అవుతుంది కూడా. అంటే ఏంది, వాతావరణంలో మార్పుల వల్ల లేకుంటే ఇతర ప్రకృతి సంబంధమైనటువంటి మార్పుల వల్ల కూడా ఈ యొక్క సప్లై మీద ప్రభావం. అంటే ఇవన్నీ కూడా సప్లై మీద ప్రభావం చేసే అంశాలు. కాబట్టి ఇవన్నీ కూడా స్థిరంగా ఉన్నప్పుడు మాత్రమే ఈ నిర్వచనం సార్థకమవుతుంది. ఏది, ఒక నిర్ణీత కాలంలో ఏ ధరకు ఎంత వస్తువులు ఎంత వస్తువులు మార్కెట్కి సరఫరా చేస్తారనేది నిజమవుతుంది. కాబట్టి ఒక వస్తువును సప్లై చేసే అంశము ఉత్పత్తిదానికి ఇన్సెంటివ్ అంశం ఏదంటే ధరలు బాగుంటే మనకి చాలా బాగుంటుంది. కానీ వినియోగదారుడు ధరలు తక్కువ ఉంటే ఎక్కువ కొంటాడు. కానీ ఇక్కడ రివర్స్గా ఉంది సప్లై. నేను ఇంతకుముందు చెప్పినట్టు సప్లై అనేది ఉత్పత్తిదారుని చేతిలో ఉంది. సప్లై చేస్తాడు మార్కెట్కు, ధరను బట్టి చేస్తాడు. ఆ విధంగానే వినియోగదారుని చేతిలో అనేది డిమాండ్. డిమాండ్ చేస్తున్నాడు కాబట్టి ఆ వస్తువును మార్కెట్లో లభిస్తే ఆ యొక్క వస్తువు పరిమాణాన్ని బట్టి కూడా ధర అనేది నిశ్చితం. కాబట్టి ఇక్కడ సప్లై ఉత్పత్తిదారుడు సప్లై చేస్తాడు. కాబట్టి ఒక ఉత్పత్తి చేసే ఉత్పత్తి సంస్థలు, ఫ్యాక్టరీలు కానీ, అది ఉపయోగించే టెక్నాలజీ కానీ, ఆ యొక్క ప్రొడక్షన్ కాస్ట్ కానీ, ఇతర వస్తువుల ధరలు కానీ, శ్రామికుల ఉత్పత్తి కంటిన్యూ కొనసాగిస్తాని, గవర్నమెంట్ యొక్క పాలసీలు ఏం మార్పు లేదని చెప్పి ఇవన్నీ ప్రకృతి కూడా సహకరించాలి. ముఖ్యంగా అగ్రికల్చర్ ఎఫెక్ట్ అయ్యే విషయాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క వరదలు, అనావృష్టి ఇటువంటి విషయాలు కూడా ఆ యొక్క పంట పంట యొక్క ఉత్పత్తి మీద దెబ్బతీస్తాయి. కాబట్టి ఇవన్నీ కూడా స్థిరంగా ఉన్నప్పుడు సప్లై పదాన్ని గురించి, ఫంక్షన్ గురించి మనం నేర్చుకోవచ్చు. సప్లై ఎక్స్ వస్తువు యొక్క సప్లై, ఎక్స్ వస్తువు యొక్క సప్లై ఫంక్షన్, ఎక్స్ వస్తువు యొక్క సప్లై దేని మీద ఆధారపడి ఉంది? ఈ అంశాల గురించి ఇక్కడే సూత్రం రూపంలో, ఈక్వేషన్ రూపంలో ఎక్స్ వస్తువు యొక్క ధర మీద, ఇతర వస్తువుల యొక్క ధరల మీద, ఎక్స్ వస్తువు యొక్క టెక్నాలజీ మీద, సాంకేతిక పరిజ్ఞానం మీద, గవర్నమెంట్ యొక్క పాలసీ మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఇన్ని అంశాల మీద ఆధారపడి ఉంటుంది. ఎన్ని అంశాలు ఉన్నాయి? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఏడు, ఎనిమిది, పది, పన్నెండు, ఎన్నెన్నో ఉన్నాయి. ఇవన్నీ కూడా function of depends on supply, function depends supply అనేది ఈ అంశాల మీద ఆధారపడి ఉంది. అయితే సింప్లిఫికేషన్ చేస్తే ప్రత్యా మనకు ఎకనామిక్స్లో ఒక ముఖ్యమైన సుగుణం ఉంది. ఏదంటే ఈ ఇతర అంశాలన్నీ స్థిరంగా ఉన్నప్పుడు, ఈ అంశాలన్నీ స్థిరంగా ఉన్నప్పుడు, ఒకటి నుండి ఏడు వరకు ఉన్న ఈ అంశాలన్నీ స్థిరంగా ఉన్నప్పుడు ఎక్స్ వస్తువు యొక్క సప్లై దాని ధర మీదనే ఆధారపడి ఉండును. ఇది సూత్రం. సింపుల్గా సప్లై సూత్రం, ప్రిన్సిపల్స్ యొక్క ప్రిన్సిపల్స్ ఆఫ్ సప్లై అంటే ఎక్స్ వస్తువు యొక్క మిగతా విషయాల్లో మార్పు లేనప్పుడు, other things being equal, other things being equal అంటే ఈ ఎనిమిది అంశాలు స్థిరంగా ఉన్నప్పుడు ఒక వస్తువు ధర పెరిగితే దాని సప్లై పెరుగుతుంది, ఒక వస్తువు ధర తగ్గితే దాని సప్లై తగ్గుతుంది. కాబట్టి ఉత్పత్తిదారుడు వస్తువు ధర ఎక్కువ ఉన్నప్పుడు ఎక్కువ సప్లై చేస్తాడు, ధర తగ్గితే తక్కువ ఉంటుంది. కాబట్టి ధర అనేది వానికి ఒక ఇన్సెంటివ్గా ఉన్నట్టు మనం గమనించవచ్చు. కాబట్టి మిగతా అంశాలు స్థిరంగా ఉన్నప్పుడు వస్తువు ధర, మిగతా అంశాలు అంటే ఇవన్నీ టెక్నాలజీ, గవర్నమెంట్ పాలసీ, ఈ యొక్క ఇతర వస్తువుల ధరలు, ఉత్పత్తి వ్యయాలు, శ్రామికులు, ఇవందరూ కూడా అంతా బాగా ఉంటుంది, స్థిరంగా ఉంటాయన్నప్పుడు ఒక వస్తువు యొక్క సప్లై దేని మీద ఆధారపడి, దాని ధర మీదనే ఆధారపడి ఉంది. ఇది నీతి సూత్రం. ఇక్కడ మనం ఒక వస్తువు యొక్క సప్లై దాని ధర మీద, అదే విషయాన్ని గురించి మనం ఇక్కడ గమనించి ఉన్నాం. ఇక్కడ ఇది సప్లై పట్టిక. ఉదాహరణకి ఐదు రూపాయల ధర ఉంటే ఒక వస్తువు సప్లై చేస్తాడు, ఏడు రూపాయల ధర ఉంటే రెండు వస్తువులు, పది ఉంటే ఐదు వస్తువులు, పన్నెండు ఉంటే ఏడు వస్తువులు, పదహైదు ఉంటే పది వస్తువులు. అంటే ఇక్కడ ఏంటంటే ధర పెరిగే కొద్దీ వస్తువు సప్లై పెరుగుతుంది, ధర పెరిగితే ధర పెరిగితే ధర పెరిగితే కాబట్టి సప్లై పెరుగుతూ ఉంది. ఇదే విషయాన్ని గురించి ఇక్కడ ఓఎక్స్ యాక్సిస్ పైన వస్తు పరిమాణాన్ని, ఓవై యాక్సిస్ పైన ప్రైజ్ను, ధరను. కాబట్టి ఓవై యాక్సిస్ ధర మీద, కాబట్టి ఐదు రూపాయల ధరకు ఒక వస్తువు సప్లై చేస్తున్నాడు, ఏడు రూపాయల ధర వద్ద రెండు వస్తువులు, పది రూపాయల వద్ద ఐదు వస్తువులు, పన్నెండు రూపాయల వద్ద ఏడు వస్తువులు, పదహైదు రూపాయల వద్ద పది. అంటే ధర పెరిగితే సప్లై పెరుగుతుంది. ఇక్కడ చూడండి, ఐదు, ఏడు, పది, పన్నెండు, పదహైదు, ఒకటి, రెండు, ఐదు, ఏడు అంటే ఇంక్రీజింగ్ ఆర్డర్లో ఉన్నాయి.
అంటే ధర పెరుగుతూ ఉంటే సప్లై కూడా పెరుగుతూ ఉంది. అంటే ఇదంటే there is a direct relationship between price and quantity. కాబట్టి ఉత్పత్తిదారుడు ధర పెరుగుతుంటే వానికి సప్లై పెంచుతున్నాడు. కాబట్టి ఇది ఎడమ నుంచి కుడికి పైకి వాలుతుంది సప్లై రేఖ. ఎస్ఎస్ అనేది సప్లై రేఖ. ధర పెరుగుతుంది, సప్లై పెరుగుతుంది, ధర పెరుగుతుంది, సప్లై పెరుగుతుంది, ధర పెరుగుతుంది, సప్లై పెరుగుతుంది, ధర పెరుగుతుంది, సప్లై పెరుగుతుంది, ధర పెరుగుతుంది, ధర అంటే మిగతా అంశాలన్నీ స్థిరంగా ఉన్నప్పుడు ఒక వస్తువు ధర సారీ ఒక వస్తువు యొక్క వస్తు పరిమాణము దాని సప్ ఒక వస్తువు యొక్క వస్తు పరిమాణము దాని ధర మీదనే ఆధారపడి ఉంటుందని చెప్తుంది. అదే విషయాన్ని గురించి మనం ఇక్కడ ఆ యొక్క పర్టికులర్ చెప్పినాము. ఇది సప్లై రేఖ ఎడం పైకి వాలింది, ఇది ఇన్వర్స్ డిమాండ్ రేఖ కిందికి వాలింది. అంటే ఇది సప్లై అనేది ఉత్పత్తి దాని మీద ఆధారపడి ఉంది, వస్తువును ఉత్పత్తి చేయడం మీద సప్లై అనేది అయిపోతుంది. డిమాండ్ అనేది వినియోగదారుని మీద ఆధారపడి ఉంది. అంటే ఎడమ నుంచి కుడికి వాలుతుంది. అంటే వినియోగదారుడు ఏం చేస్తున్నాడు? వస్తువు ధర తక్కువగా ఉన్నప్పుడు ఎక్కువగా కొంటున్నాడు, వస్తువు ధర పెరిగితే తక్కువగా కొంటున్నాడు. ఆ డిమాండ్ సిద్ధాంతంలోకి లేదా డిమాండ్ సూత్రంలోకి పోతే మీరు ఒకసారి అవగాహన చేసుకుంటే వినియోగదారుడు ఎప్పుడు కూడా ధర తక్కువ ఉంటే ఎక్కువ కొంటాడు, ధర తగ్గితే ఎక్కువ కొంటాడు. ధర పెరిగితే తక్కువ కొంటున్నాడు, ధర తగ్గితే ఎక్కువ కొంటాడు. అందువల్ల ఈ డిమాండ్ రేఖ ఎడమ నుంచి కుడికి కిందికి వాలింది, అంటే ఇన్వర్స్ రిలేషన్షిప్. కానీ సప్లై అనేది అట్లా కాదు, ధర పెరిగితే ఎక్కువ సప్లై చేస్తున్నాడు, ధర తగ్గితే తక్కువ సప్లై చేస్తున్నాడు. కాబట్టి ఈ రెండు డిడిఎస్ఎస్ డిమాండ్ రేఖ సప్లై రేఖ పరస్పరం ఎక్కడైతే ఖండించుకుంటాడో అక్కడనే ఈక్విలిబ్రియం అంటే ఎవడు ఈక్విలిబ్రియం అంటే సమతౌల్యం ఏర్పడుతుంది. ఎవరికి? వినియోగదారుడు. ఆ వినియోగదారుడు అంటే డిమాండ్ వాడు, డిమాండ్ చేసే వినియోగదారుడు ఆ ధరకు కొనడానికి, ఓపీ ధరకు కొనడానికి, వాడు ఉత్పత్తిదారుడు ఎస్ఎస్ ఓక్యూ సప్లై చేయడానికి ఇష్టపడతాడు. కాబట్టి పరస్పరము కన్జ్యూమర్స్ అండ్ ప్రొడ్యూసర్స్ ఈ పాయింట్ వద్ద సమతుల్య స్థితిలో ఉంటారు. కాబట్టి డిమాండ్ రేఖ సప్లై రేఖ అమ్మేవాడికి కొనేవాడికి ఆ యొక్క ధర నచ్చినప్పుడు అమ్మకాలు జరుగుతాయి. కాబట్టి సప్లై రేఖ అనేది ఎడమ నుంచి కుడికి పైకి వాలుతుంది. డైరెక్ట్ రిలేషన్షిప్, ధర పెరిగితే వస్తు పరిమాణాన్ని ఎక్కువ చేస్తున్నారు, ధర తగ్గితే వస్తు పరిమాణాన్ని తగ్గిస్తున్నారు. ఇది సప్లై రేఖ యొక్క విషయం. డిమాండ్ రేఖ గురించి మీరు నేర్చుకున్నప్పుడు డిమాండ్ రేఖ రివర్స్లో ఉంటుంది. ఏదంటే ధర పెరిగితే తక్ ధర పెరిగితే వినియోగదారుడు తక్కువగా ఉంటున్నాడు, ధర తగ్గితే వినియోగదారుడు ఎక్కువగా ఉంటున్నాడు. కాబట్టి ఇక్కడ సప్లై రేఖ డిమాండ్ రేఖ పరస్పరం సంఘర్షించినప్పుడు ఒక ఈ బిందువు వద్ద సమతుల్యం ఉంటుంది. ఆ ధర ఓపీ ధరకు ఓక్యూ వస్తువులు వినియోగదారుడు కొంటాడు, అమ్మకందారుడు అమ్ముతాడు. కాబట్టి ప్రొడ్యూసర్స్ ఓక్యూ సప్లై చేస్తాడు ఇప్పుడు ఓపీ ధరకు. అట్లనే మిగతా అంశాల్లో గమనించేస్తే వివిధ పట్టికలు, ఇట్లాంటి ఇండివిజువల్ పట్టికలకు వచ్చే మార్కెట్ పట్టిక వచ్చేస్తుంది, సప్లై పట్టిక. ఆ విధంగానే మార్కెట్ కూడా ఆ విధంగా ఉండదు. ఒక ఒక పర్టికులర్ వస్తువు విషయంలో కానీ లేదా జనరల్గా అభిలషించినటువంటి విషయాల్లో కానీ ఇవి గైడింగ్ ప్రిన్సిపల్స్. కాబట్టి సప్లై అనేది మొత్తం మీద మనం నేర్చుకునేది అంశం ఏంటంటే, supply depends on so many items. Other things being equal, supply entirely depends on on its price only. కాబట్టి ఒక వస్తువు యొక్క సప్లై దాని ధర మీద ఆధారపడి ఉంది. Thank you very much.